హలో హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి palli undalu. చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ. చేస్తారు కదా? palli undalu ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ palli undalu ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో దొరికే పల్లి ఉండలు టైప్లో దొరుకుతాయి. ఓకేనండి, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. పల్లి ఉండల కోసం నేను ముందుగా పల్లీలు తీసుకున్నానండి. ఒక పావు కేజీ పల్లీలు తీసుకున్నాను. పావు కేజీ పల్లీలకి పావు కేజీ బెల్లం, సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఏదైనా కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో బెల్లం, అలా మెజర్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పల్లీలని ఒక ప్యాన్ పెట్టి వెలిగించుకొని, ప్యాన్ వేడి చేసుకున్న తర్వాత ఈ పల్లీలను వేసుకొని అటు ఇటు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొద్దిగా తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ ఉంటే మాడకుండా దోరగా వేగుతాయి. కొంచెం దగ్గరగా ఉండి వేపుకోండి. ఇలా వేపుకుంటూ ఉంటే కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదండి. ఇంకొక 2 నిమిషాలు వేపుకున్న తర్వాత పల్లీలని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చాట కానీ లేదా ఒక పేపర్ కానీ ఏదైనా ప్లేట్ కానీ ఆరడానికి అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా దానిలో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు గాలికి అలా వదిలేస్తే ఫ్యాన్ కానీ విడిగా కానీ వదిలేసామంటే మనకు కొంతసేపుకి ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత చేత్తో కొంచెం రఫ్ చేసినట్టు చేస్తే దాని మీద ఉన్న పొట్టంతా పోయి మనకి పల్లీలు వచ్చేస్తాయండి. ఇలా పొట్టంతటిని తీసేసిన తర్వాత పల్లీల్ని 2 ముక్కలుగా చేసేటట్టుగా చేత్తో కానీ లేదా ఏదైనా ఇలాంటి గ్లాస్తో కానీ ఇలా ఒత్తుకున్నట్లు చేస్తే కొంచెం పల్లీలు విరిగి మనకి 2 ముక్కల్లాగా అవుతాయి. ఇలా చేసుకున్న పల్లీల్ని వీటిని అన్నిటిని వేరే ఒక బౌల్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత సేమ్ క్వాంటిటీలో బెల్లం, ఒక కప్పు బెల్లం అయితే ఒక కప్పు పల్లీలు, ఏ మెజర్తో అయితే తీసుకుంటున్నామో అదే మెజర్మెంట్ తోటి బెల్లం కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆ ప్యాన్లో ఈ బెల్లం అంతా వేసేసి కొద్దిగా బెల్లం తడిచేలాగా కొంచెం వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోసుకొని దాన్ని కొంచెం గరిటెతో అటు ఇటు స్మాష్ చేసుకుంటూ తిప్పుతూ ఉంటే బెల్లం కొంచెం కరుగుతుందండి. ఆ వేడికి కరిగిన తర్వాత ఆ బెల్లంలో కొంచెం నలకలు కానీ ఏమన్నా కొంచెం చెత్త లాంటివి ఏమన్నా అడ్డం వస్తే అవి మనకి తినేటప్పుడు ఇసుకలాగా తగులుతుంది. అలా అనుకున్నప్పుడు మనం ఇలా స్ట్రైనర్ ఒకటి తీసుకొని బెల్లం కొంచెం కరిగిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే దానిలో ఉండే ఏదన్నా చెత్త కానీ నలకలు కానీ ఏమన్నా ఉంటే రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ గిన్నెని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని శుభ్రంగా మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం ముందుగా స్ట్రైన్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని ఆ గిన్నెలో వేసి మరి కొంచెం పాకం వచ్చేలాగా తిప్పుతూ ఉండాలి. కొద్దిగా ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పుతుంటే ఇలా బెల్లం పాకం అనేది వస్తుంటుందండి. పాకం వచ్చేటప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాకం కొంచెం వచ్చే సమయంలో మనం ఈ పల్లి ఉండలు పల్లి వేసుకోవడానికి మనం వేరొక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టి ఉంచుకుందామండి. అప్పుడు మనకి ఈ బెల్లం పట్టి అనేది దానికి అంటుకోకుండా వస్తుంది. చూసారు కదా, పాకం వచ్చింది. ఇలా వచ్చే స్టేజ్లో కొంచెం మనం యాలకుల పొడి వేసుకుంటే మనకి వాసన అనేది పల్లి పట్టి బాగుంటుంది. చూసారు కదా, పాకం వచ్చేసింది. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం తీగ పాకం కన్నా కొద్దిగా ముదురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీలన్నింటినీ ఈ పాకంలో వేసి అటు ఇటు 2-3 సార్లు తిప్పుకొని ఒక నిమిషం పాటు తిప్పుతూ ఉంటే పల్లీ పాకం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం వేరేగా ప్లేట్లోకి ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ పట్టీని అంతటిని దగ్గరికి అద్దుకుంటూ ఇలా పాకం అనేది బయటికి పోకుండా ప్లేట్లో సమానంగా సర్ది పెట్టుకోవాలి. దీన్ని ఒక నిమిషం పాటు ఆరబెట్టిన తర్వాత మనకి రౌండ్ షేప్ కానీ ఏదైనా స్క్వేర్ షేప్ కానీ ఏదైనా గిన్నె లాంటిది ఉంటే ఇలా పెట్టుకుంటే మనకి పల్లి పట్టి అనేది బాగా వస్తుంది. ఇలా చేసుకొని ఓవర్ నైట్ దీన్ని వదిలేసేస్తే మనకి గట్టి పడుతుందండి. అప్పుడు మనకి పల్లి పట్టి రెడీ అయిపోయినట్టే. ఈ పల్లి పట్టీని ఇలాగా డైరెక్ట్గా ముక్కలుగా చేసుకొని తినొచ్చు, లేదా పల్లి ఉండల్లాగా చేసుకొని కూడా తినొచ్చు. నేనైతే పల్లి పట్టీలాగా చేసుకొని చూపించాను, కొంచెం పల్లి ఉండల్లాగా కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పల్లి పట్టీకి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చండి, ఇలా కూడా బాగుంటుంది. లేదా ఉండల్లాగా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇందులోనే ఒక హాఫ్ తీసేసి మీకు పల్లి ఉండలు కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ ఉండలన్నింటినీ ఎలా చుట్టుకోవాలో చూపిస్తాను. కొంచెం మిశ్రమాన్ని తీసుకొని చేతిలోకి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా గట్టిగా చేత్తో తడుముకుంటూ అదుముకుంటూ గట్టిగా చేసుకుంటూ పల్లి అంతా గట్టిగా ఆ పాకానికి పట్టేలాగా ఉండలాగా చేసుకోవాలి. మనకి నచ్చిన సైజులో ఇలా బాల్స్ బాల్స్ లాగా చేసుకుంటే అంతేనండి. అది అలా పట్టీలాగా తినొచ్చు, లేదా ఇలా పల్లి ఉండలాగా కూడా చేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటాయి. మనకి బయట దొరికే షాపుల్లో లాగానే ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. ఇది పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి పిల్లలకి ఇచ్చారంటే చాలా చాలా బలం కూడా అండి. పిల్లలకి ఆహారం కూడా అరుగుతుంది, తిన్నది కూడా అరుగుతుంది చాలా బాగా. బెల్లం పల్లీలు చాలా హెల్దీ అని మీకు తెలుసు కదండి. ఇలా రెండింటిని కాంబినేషన్లో కలిపి చేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. నచ్చింది కదా ఈ రెసిపీ, పల్లి ఉండల రెసిపీ చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే మెజర్మెంట్స్లో ఇదేలాగా చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, అంతేనండి. ఎంత సింపుల్ అయిన ప్రాసెస్లో పల్లి ఉండల్ని చూసారు కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేస్తే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. అప్పుడే నా వీడియోస్ ఎలా ఉన్నాయో నాకు తెలుస్తుంది. నేను ఇంకొంచెం ట్రై చేయగలుగుతాను వీడియోస్ చేయడానికి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.